కావేలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు కాబూలు డీఎస్పి శ్రీధర్ పేర్కొన్నారు శనివారం కావులు డీఎస్పి కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో డిఎస్పి శ్రీధర్ మాట్లాడుతూ బుడంగొంట ప్రాంతానికి చెందిన ఇద్దరు యువకులు ముసునూరు ప్రాంతానికి చెందిన మరో యువ కలిసి పాడేరు ఏజెన్సీ నుంచి గంజాయి తీసుకొచ్చి కావేలి ప్రాంతంలో చిన్న చిన్న ప్యాకెట్లు కట్టి అమ్మకాలు చేస్తున్నారని వివరించారు ఈ విషయమై ఇటీవల బుడంగట జగనన్న కాలనీలో తనిఖీలు చేయగా నాలుగు కేజీలు గంజాయి పట్టుబడినట్టు వివరించారు ఈ కేసును పూర్తి స్థాయిలో విచారించగా ముగ్గురు నిందితులు గంజాయిని విక్రయిస్తున్నట్టు తేలిందని వివరించారు ఈ విలేకరుల సమావేశంలో సిఐ రాజేశ్వరరావు ఎస్ఐ తిరుమల రెడ్డి తదితరులు పాల్గొన్నారు చిత్తూరు జిల్లా ఎస్పి గారు కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు కావలి పట్టణంలో పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటల టైంలో మేము ఉడముకుంట జగన్నాన్న కాలనీలో మొత్తం ప్రోటోగా ఇల్లు అన్నీ కూడా తనిఖీ చేసాము దానిలో ఒక ఇంటి కన్స్ట్రక్షన్లో ఉంది ఒక ఇంట్లో ఆ ఇంట్లో మాకు దాదాపు మూడు కేజీల తొమ్మిది వందల అరవై ఐదు గ్రాముల గంజాయి ప్యాకెట్ దొరికా గంజాయి ప్యాకెట్లు తెచ్చి సిజెసి చేసి కేసు కట్టినాము ముద్దాయిల కోసము సెర్చ్ చేసాము ముద్దాయిల కోసం సెర్చ్ చేసినప్పుడు ఇరవయో తేదీ వాళ్ళు సాయంత్రం ఐదు వందల గంటకి ఉడంగుంట అవస్కర్షన్ నుంచి బెంగళూరు వెళ్ళేందుకు రెడీ అయిపోతున్నారు ముద్దాయిలు ముగ్గురు ముద్దాయిలు వాళ్ళు ఒకరు వచ్చేసి గోసల గోపికృష్ణ తండ్రి మాధవరెడ్డి ట్వంటీ వన్ ఇయర్స్ రెండో వ్యక్తి ఎల్లాడి మణి తండ్రి రమణయ్య వయసు ఇరవై సంవత్సరాలు మూడో వ్యక్తి సుధర్తి అన్వేష్ తండ్రి మాలకొండయ్య వయసు ఇరవై సంవత్సరాలు వీళ్ళు మొదట ఇద్దరు కూడా పుడంగొండ గ్రామానికి చెందినవారు గోసల గోపికృష్ణ అల్లాడి మణి సుధర్తి అన్వేష్ నేతను ముసనూరు గ్రామానికి చెందినవాడు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్నట్టు ఇంట్రాగేషన్లో తేలింది వీళ్ళు వీళ్ళు పాడేరు ఏజెన్సీ ప్రాంతంకి వెళ్ళి అక్కడ గంజాయి పెద్ద ప్యాకెట్స్ కొని తెచ్చుకొని ఇక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి అమ్మి వచ్చిన ఆదాయంలో జలసాలు చేస్తూ చిన్న వయసులో జలసాలు చేస్తున్నట్టు మాకు ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఈ విషయంగా ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి మేము ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఇదే విధంగా మన కావలి సబ్విజన్ సంబంధించి ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలు కానీ గంజాయి కానీ తి ఇలాంటివి కూడా ఉండకూడదని మా యొక్క ఆఫీసర్స్ ఆదేశాలు మనకు గట్టిగా పనిచేస్తామని హామీ ఇస్తున్నాం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాం స్టార్ట్ చేస్తాం కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి దీని గురించి ఆ ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ రూల్స్ గురించి ఇటన్నిటి కూడా ట్రాఫిక్ సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలని నిర్ణయించుకున్నాం